అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉత్తరాంధ్ర ప్రజలకు, మధ్యాంధ్ర ప్రజలకు భారీ హెచ్చరిక. ఉదయం సమయంలో మనం చెప్పిన విధంగానే ఇప్పటి వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు అంటే ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు, పశ్చిమ, కృష్ణా, గుంటూరుతో పాటుగా ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటి వరకు 1 గంట వరకు కూడా ఎండల తీవ్రత అయితే కొనసాగింది. ఇప్పటి నుంచి మనం ఉదయం చెప్పిన విధంగానే వాతావరణం మారి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాల వల్ల రైతులకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ప్రస్తుతం ఎక్కడ వర్షాలు మొదలయ్యాయి, మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక 1 గంట 2 ఈ సమయంలో అయితే మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాలో అరకు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా పాడేరుకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గోదావరి జిల్లాలో ముఖ్యంగా జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. మరొక పక్కన విజయవాడకు దగ్గరగా ఉన్న పామర్రు పరిసర ప్రాంతాలు, గుడివాడకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే 1 గంట 2 ఈ సమయం మధ్యలో అయితే వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే పల్నాడుకి దగ్గరలో, ముఖ్యంగా మాచర్లకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం ఉదయం వీడియోలో మధ్యాహ్నం వరకు ఎండలు ఉంటాయి, మధ్యాహ్నం తర్వాత వాతావరణం పారుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయని మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరికొద్ది గంటల్లో చాలా చోట్ల తక్కువ సమయంలోనే ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కొన్ని చోట్ల పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆసిఫాబాద్, నిర్మల్ ప్రాంతాల్లో అక్కడక్కడైతే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మాక్సిమం ఎక్కువ ప్లేసెస్లో వర్షాలు లేనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లోనే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. అక్కడక్కడ మాత్రమే వర్షాన్ని మనము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు చూస్తాము. అలాగే రాత్రి సమయానికి రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం 4 తర్వాత నుంచి కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. అంటే గడిచిన 48 గంటల్లో రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో చూసాము. కానీ ఈ రోజు రాత్రి కొన్ని గ్రామాల్లో మాత్రం వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకసారి రానున్న మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్ అయితే ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముందుగా మనం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే అనకాపల్లి, విశాఖ, వీటితో పాటుగా తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా నల్లమల్లకి దగ్గరగా, అలాగే తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో మనము మరికొద్ది గంటల్లోనే సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ఈ జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన రాయలసీమలో కూడా ముఖ్యంగా చిత్తూరు, అలాగే తిరుపతి జిల్లాలో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో సాయంత్రం సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే రాత్రికి ఈ రోజు ముఖ్యంగా రాయలసీమలోని ఉమ్మడి అనంతపురం కానీ, కడప కానీ, కర్నూలులో కొన్ని ప్రాంతాల్లో వర్షాలను అయితే పడే అవకాశం అయితే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే పడుతుందో అక్కడ కొంచెం తీవ్రంగా ఉంటుంది. పడని చోట్ల అయితే వర్షాలు అయితే ఉండవు రాయలసీమలో. కాబట్టి అనంతపురం కానీ, హిందూపురం, కళ్యాణదుర్గం, అలాగే వీటితో పాటుగా ప్రొద్దుటూరికి, పులివెందులకి అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో రాత్రికి కొన్ని వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల సాయంత్రం సమయంలో వర్షాల్ని చూసే సూచనలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండల తీవ్రత అయితే అలాగే కొనసాగుతుంది సాయంత్రం వరకు. కాబట్టి ఒకసారి మనము ఇప్పటికే జిల్లాల వారీగా చెప్పుకున్నాం. ఒకసారి సిటీస్ వైజ్గా చూసుకుంటే విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే ఏలూరు కానీ, వీటితో పాటుగా మనం చూసుకుంటే కాకినాడ, అలాగే విశాఖపట్నానికి దగ్గరలో ఉన్న ప్రాంతాలు, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ఈ సిటీస్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే మనకి సాయంత్రం సమయంలో అలాగే రాత్రి సమయంలో అయితే ఉంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఎక్కువ ప్రాంతాలు మరికొద్ది గంటల్లో ఉంటుంది. అలాగే ముఖ్యంగా రాయలసీమలోని అనంతపురం కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు పొద్దుటూరు, ఈ కడప ఈ సిటీస్లో వర్షాలు పడటానికి అయితే మనకి రాత్రి సమయంలో అయితే సాయంత్రం సమయంలో అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, అలాగే ఆమదాలవలస, నరసన్నపేట, అలాగే రాజాం, పాలకొండ, బొబ్బిలి, సాలూరు, అలాగే శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, విజయనగరం, ఎస్కోట, అరకు, పాడేరు, మాదుగుల పరిసర ప్రాంతాలు కానీ, లంబసింగ్, మారేడుమల్లి, రంపచోడవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తుని, పిఠాపురం, కాకినాడ, అలాగే ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, సామర్లకోట, అమలాపురం, రాజోలు, బిక్కవోలు పరిసర ప్రాంతాలు, అనపర్తి పరిసర ప్రాంతాలు, కోరంగి పరిసర ప్రాంతాలతో పాటుగా మనం చూసుకుంటే అమలాపురానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, రాజమండ్రికి దగ్గరగా, నిడదవోలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి కానీ, నర్సీపట్నం కానీ, చోడవరం కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ, విశాఖపట్నం పరిసర ప్రాంతాలు కానీ, భీమిలి పరిసర ప్రాంతాలు కానీ, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో మనము అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో వర్షాన్ని చూసే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు నర్సాపురం పరిసర ప్రాంతాలు, భీమవరం కానీ, తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, పాలకొల్లు పరిసర ప్రాంతాలు, ఉండి, ఆచంట పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని చోట్ల ఉరుములు, ఎదురుగాలులతో కూడిన వర్షాలను అయితే మరికొద్ది గంటల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇటు విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. మచిలీపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, గుడివాడ కానీ, పామర్రు కానీ, కైకలూరు కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, గన్నవరం కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తిరువూరు కానీ, మైలవరం పరిసర ప్రాంతాలు, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నున్నాకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాన్ని మనము మరి కొద్ది గంటలో సాయంత్రం సమయంలో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల వర్షాలు అయితే మిస్ అవుతాయి, కానీ పడిన చోట్ల మాత్రం ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు తక్కువ సమయంలోనే ఎక్కువ నష్టం కలిగించే విధంగా రైతులకైతే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు పరిసర ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నరసరావుపేట కానీ, పిడుగురాళ్ల కానీ, గురజాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా అమరావతి పరిసర ప్రాంతాలు, తాడేపల్లి పరిసర ప్రాంతాలు, ఉండవల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు బాపట్లకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే చిలకలూరుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, సత్తెనపల్లి కానీ, ఈ ప్రాంతాల్లో వినుకొండ ఈ ఏరియాలో చాలా చోట్ల, తెనాలి కానీ చాలా చోట్ల అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ప్రకాశం దగ్గర విషయానికి వస్తే మనకి కనిగిరి, అలాగే గిద్దలూరు కానీ, అర్ధవీడు పరిసర ప్రాంతాలు, మార్కాపురం కొన్ని గ్రామాల్లో వర్షాన్ని దర్శి ఈ ఏరియాలో కొన్ని గ్రామాల్లో నల్లమల్ల, అలాగే ముఖ్యంగా మనకి తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా సాయంత్రం సమయంలో ఇప్పుడు చెప్పిన ప్రాంతాల్లో వర్షాలు పడటానికి సూచనలు కానీ అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, ఈదురుగాలతో కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే తిరుపతి పరిసర ప్రాంతాలు, చిత్తూరు కానీ, పుంగునూరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ సాయంత్రం సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాత్రి సమయం విషయానికి వస్తే మనకి కళ్యాణ్ దుర్గం, అనంతపురం పరిసర ప్రాంతాలు, అలాగే పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ప్రొద్దుటూరికి దగ్గరగా ఉన్న కొన్ని గ్రామాల్లో మనకి రాయలసీమలో కూడా కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ రాత్రి సమయంలో వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా మరికొద్ది గంటల్లో ఒక్కసారిగా వాతావరణం మారుతుందని ఉదయమే మీకు వీడియోలో అప్డేట్ ఇచ్చాను. మనం చెప్పిన విధంగానే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయాల్లో చాలా చోట్ల పూర్తిగా కూడా వరుణుడు తన గర్జన చూపించే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర ప్రజలారా, మధ్యాంధ్ర ప్రజలారా, అలాగే రాయలసీమలో ఉన్న కొన్ని ప్రాంతాల ప్రజలారా, రైతులారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. కొన్ని చోట్ల అకాల వర్షాలు అయితే పూర్తిగా ఈ జిల్లాలతో ఈ ప్రాంతాల్లో ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిగిలిన ప్రాంతాల్లో ఎండలు కొనసాగుతాయి సాయంత్రం వరకు. Thank you అండి.